రైతుల సమస్యలను, ప్రభుత్వ ఇబ్బందులను సమన్వయం చేసుకుని రైతులకు న్యాయం చేసేందుకు కృషి చేస్తానని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి అన్నారు. మొంథా తుఫాన్ దాటికి తీవ్రంగా నష్టపోయిన పెద్దపూడి మండలంలోని గండ్రేడు, పుట్టకొండ, కుమారప్రియం, సంపర, కాండ్రేగుల, షహాపురం, కైకవోలు తదితర గ్రామాల్లో దెబ్బతిన్న పంట చేలను కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పర్యటించారు. ప్రతి గ్రామంలోనూ పంట నేలకొరగడంతో పాటు ధాన్యం తడిచి మొలకలు వచ్చిన పరిస్థితులు గమనించారు. దిగాలు పడిన రైతాంగానికి ధైర్యం చెబుతూ వారికి భరోసా ఇచ్చారు. రైతుల సమస్యలను, ప్రభుత్వ ఇబ్బందులను సమన్వయం చేసుకుని రైతులకు న్యాయం చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ పర్యటనలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఆయన మాట్లాడు.
ఎదురుగానే అచ్చెన్నాయుడితో మాట్లాడతా.
నిద్రవతలేదు మన ఎమ్మెల్యే గారు 24 గంటలు అదే పని మీద ఉన్నాడు. రైతులు రైతులు రైతులు.
అవునండి, ఇవాళ మార్నింగ్ వరకు ఇప్పుడు
20 రోజులు పడుతుంది, 20 రోజులు కంటే నెల పట్టచ్చు. ఇవన్నీ ఆర్థికంగా రావు, అయిపోద్ది. మొత్తం నిలబడి తిని ఒకటి లేదండి, అన్ని ఓడిపోయి కేలికలు నిలబడి అంతే. మొత్తం ఇవాళ బాగా చేద్దాం. అవి నిలబడలేదు, అవి కేలికర్లు కేలికర్లు అంతా కేలి అండి, కేలి కేలి అండి.
సొన్నేనండి.
కానీ మైండ్ చేస్తే ఇంకా దారుణంగా ఉన్నాయండి బాబు కేలి.
ఎక్కడ ఈ సమస్యలు ఒకటి చెప్పాను, మనోడు నోట్ చేసుకున్నాడు. కొద్దిగా నేల కొరికినాయి కదా, నేల కొరికిన దానికి మొత్తం పాడైపోతుంది కాదు. ఇవాళ ఉదయం చాలా హెవీ రైన్ పడింది.
మాట్లాడుకో,
ఈ హెవీ రైన్ వల్ల మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు నేను పెదపూడి మండలంలో ఉన్నాం. తర్వాత ఈ వ్యత్యాసం ఉంది. ప్రీమియం కోనసీమ జిల్లాకి 76 రూపాయలు ఉంది, కాకినాడ జిల్లాకి 760 రూపాయలు ఉంది, రాజమండ్రి జిల్లాకి 540 రూపాయలు ఉంది. అదేంటంటే టెండర్ పిలిచారంట, కంపెనీలో కోట్ చేసిన దాంట్లో లోయెస్ట్ ఏదో చూసి అది అప్రూవ్ చేశారంట కమిషన్ రేట్. ఇన్సూరెన్స్. దానివల్ల ఇప్పుడు కాకినాడ జిల్లాలో చాలా మంది 700 రూపాయలు ఉంది కదా అని కట్టలే.
నేనా
అది పెద్ద సమస్య. అది మళ్ళీ మనకే చెడ్డ వస్తుంది గవర్నమెంట్ మీద.
ఉన్నారు కదా, దిగబడ్డాడు ఎక్కడ నన్ను.
అది కొంచెం చూడాలి. మనోడికి పిఏకి చెప్పాను, మొత్తం 4 పాయింట్లు చెప్పాను. నమస్తే నమస్తే. అదే ఇప్పుడు ఫస్ట్ ఇష్యూ ఏంటంటే ప్రీమియము వ్యత్యాసం ఉంది 3 జిల్లాలకి. కోనసీమ జిల్లా 76 రూపీస్ ఉంది, రాజమండ్రి జిల్లా 540 రూపీస్ ఉంది. రాజమండ్రి జిల్లా ఈస్ట్ గోదావరి 560 ఉంది. కాకినాడ జిల్లా 760. ఈ వ్యత్యాసం చూసి రైతులు డిస్కరేజ్ అయ్యారు తోటలో. చాలామంది ప్రీమియం కట్టలే, అదొక సమస్య. కొంతమంది డెఫినెట్ ఇష్యూస్ అని కట్ట మొత్తం కొంతమంది ఈ క్రాప్ చేయలే, అదొక సమస్య. ప్రధానంగా ఏంటంటే మనకు నేల కొరిగిన దానికి కవరేజ్ లేదు, దానికి ఫైనల్. కానీ ఇప్పుడు నేల కొరిగే మొత్తం పాడైపోయింది మొత్తం. అంటే ఇంకా లేత ఉండడం అదంతా నష్టం జరగడం జరిగింది. అది దాన్ని కన్సిడర్ చేసుకోవాలి. లిబరల్గా వెళ్ళమనాలి, అది కొంచెం చెయ్యాలి. మొత్తం ఆల్మోస్ట్ డ్యామేజ్ అండి, 80% to 90% damage. Okay okay, అందరికీ నమస్కారం. ఈరోజు మెంతా తుఫాను వల్ల పెద్ద ఎత్తున రైతాంగానికి నష్టం ఏర్పడింది. ఇవాళ ప్రభుత్వం రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రేపు పూర్తి స్థాయిలో పంట నష్టాన్ని ఎన్యూమరేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైతులను ఆదుకోవాలనే ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా ఎప్పుడు ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేయడం, ముందస్తు చర్యలు చేయడం, ప్రజలకు రక్షణగా నిలబడడం ఆయనకి మొదటి నుంచి అలవాటు. 1996 కోనసీమ తుఫాన్ దగ్గర నుంచి ఈ రోజు వరకు. అదేవిధంగా ఈరోజు కూడా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో సన్నద్ధం చేసి ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించకుండా చూసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ రైతాంగం తీవ్రంగా నష్టపోయిన సంగతిని కూడా వారి దృష్టికి వెళ్ళడం, ఇప్పటికి అధికారులను ఎన్యూమరేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం, ఇప్పుడే మీ అందరి సమక్షంలోనే నేను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారితో కూడా మాట్లాడి క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులను వివరించడం జరిగింది. ఇక్కడ ఏదైతే కొన్ని విషయాల్లో రైతులకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవాలనే దానిపైన వారితో కూడా మాట్లాడటం, వారు కూడా తప్పనిసరిగా వ్యవసాయ శాఖ అధికారులకి లిబరల్గా రైతు పక్షపాతిగా వ్యవహరించమని ఆదేశాలు ఇస్తానని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం పూర్తిగా రైతుల పక్షాన ఉంది, రైతులను ఆదుకోవడమే ధ్యేయంగా ఉంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గానికి 4 మండలాలకి సంబంధించి దాదాపుగా 150 కోట్ల రూపాయల మేరకు పంట నష్టం వాటిల్లింది. నిన్నటి రాత్రి వరకు అంచనా వేరు, మరలా ఇవాళ ఉదయం కురిసిన భారీ వర్షం వలన మరింత నష్టం పెరిగే అవకాశం ఉంది. దీనన్నింటినీ పరిగణలో తీసుకుని ప్రభుత్వం పెద్ద ఎత్తున సహాయం చేయడం కోసం మార్గదర్శకాలు కూడా రూపొందించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఈ విషయాలన్నింటినీ క్రోడీకరించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి రైతులకు న్యాయం జరిగేలాగా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.